ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్న అంబుజా అదాని సిమెంట్ వారి ఆధ్వర్యంలో కాంట్రాక్టర్ సోదరులను మరియు డీలర్స్ ను గణేష్ పహాడ్ ప్లాంట్ కు సాంకేతిక పర్యవేక్షణకి తీసుకు జరిగింది కాంట్రాక్టర్లు సిమెంట్ గురించి సాంకేతిక వివరణ ఇవ్వడం మరియు వారికి సర్టిఫికేట్ అందజేయడం జరిగింది డీలర్స్ తో పాటు ఆంధ్ర తెలంగాణ టెక్నికల్ మేనేజర్ ఏడుగొండలు ప్లాంట్ హెడ్ ప్రకాష్ సేల్స్ ఆఫీసర్ అనిల్ టెక్నికల్ ఆఫీసర్ రాజేష్ పాల్గొన్నారు ఇందులో భాగంగా సిమెంట్ ఉత్పత్తి ప్రక్రియలు సాంకేతికత మరియు నాణ్య ప్రమాణాలపై వారికి అవగాహన కల్పించడం జరిగింది సిమెంట్ ఉత్పత్తి యొక్క వివిధ దశల ద్వారా మార్గ నిర్దేశం ముడి పదార్థం వెలికితీత నుండి తుది ఉత్పత్తి వరకు ఉత్పాదక ప్రక్రియలో ఉపయోగించిన అధునాతన యంత్రాలు మరియు పరికరాలను వారు ప్రత్యక్షంగా చూశారు ప్లాంట్ ను విజిట్ చేసిన కాంట్రాక్టర్లు డీలర్లు హర్షం వ్యక్తం చేశారు ప్లాంట్ ను విజిట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉందని వారు ఈ సందర్భంగా తెలిపారు దర్శిడ్ నుంచి మేస్త్రిలో కాంట్రాక్టర్లు మమ్మల్ని ఏసీసీ సిమెంటు ఆదాన గ్రూప్ వారు అంబుజా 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 సిమెంట్ ఆదాని గ్రూప్ వారు మమ్మల్ని విజిటింగ్ తీసుకున్నాం వచ్చారు ఇక్కడికి మనం సానికమ్ తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో సిమెంట్ సార్ సానికమ్ తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి నుంచి కాంట్రాక్టర్లు మేస్తర్లు అందరూ సేఫింగ్ కోసం తీసుకుని వచ్చి అంతా మాకు సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లా తయారు చేసేది దానికి సంబంధించిన రా మెటీరియల్ మొత్తం మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు ఈ కంపెనీ వారికి అలాగే తిరుపతి రెడ్డి గారికి మేము మేస్తూ తరఫున కాంట్రాక్టర్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇంతవరకు మాకు ఇలాగ వివరంగా చూపించి చెప్పిన కంపెనీలు లేవు nada no, no, no.